హాయ్ అండి. అందరికీ నమస్తే. కష్టం. కష్టాన్ని కూడా మనం ఇష్టంగా భరించాలేమో కదండీ! నాకైతే స్ట్రగుల్ పడి, పడి, పడి చాలా స్ట్రెయిన్ అయిపోయింది నా మైండ్. కష్టం పడితే సుఖం ఉంటది అని చెప్తూ ఉంటారు కదా! బట్ అది లైఫ్ లాంగ్ కష్టపడుతూ ఉండాలేమో అనేసి ఒక్కోసారి అనిపిస్తూ ఉంటది. కష్టం ఇష్టంగా భరించండి. లైఫ్‌లో ఒక ఆడది కష్టపడుతుందంటే ఎంతమంది అడ్డం వస్తారంటే అవమానాలు, రూమర్సు, అనుమానాలు, సపోర్టు లేని పుట్టినిల్లు, సపోర్ట్ లేని అత్తిల్లు. ఇలా ఒక ఆడదానికి ఎటువంటి సపోర్ట్ లేకుండా మెట్టు మెట్టు ఎక్కుతున్నప్పుడు ప్రతి మెట్టులోనూ ఆడదానికి అడ్డంకులే అండి. సో, ఆఫ్‌కోర్స్ మేబీ మగవాళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారండి. నేను కష్టపడట్లేదు. బట్ ఇప్పటి ప్రపంచంలో ఆడవాళ్ళ వల్ల అబ్బాయిలు ఎంత సఫర్ అవుతున్నారో, అమ్మాయిల వల్ల అబ్బాయిలు అంతే సఫర్ అవుతున్నారు. సో, ఈరోజు నేను పొద్దున ఒకటి టీవీలో ఒకటి చూశాను. ఒక రీల్‌లో ఒకతను వాళ్ళ భార్య వల్ల అతను సూసైడ్ చేసుకున్నాడంట. అది నాకు కూడా చాలా షాక్ అనిపించింది. సో, చాలా వరకు ఉమెన్ వెల్‌ఫేర్ ఉన్నాయి. అబ్బాయిలకి లేవండి. నాకు తెలిసి <clears throat> వాళ్ళకి ప్రొటెక్షన్. సో, చాలా వరకు అమ్మాయిల వల్ల కూడా అబ్బాయిలు చాలా సఫర్ అవుతున్నారు. సో, ఒక్కటి ఎవరు అబ్బాయి, అమ్మాయి కొట్లాడడం కామన్ అండి. భార్యాభర్తల మధ్య కొట్లాడడం జరగడం. కానీ మనకొక అర్థవంతంగా ఉంటే ఏదైనా బావుంటదండి. కానీ మగవాడికి ఎన్నో ఆప్షన్స్ ఉంటాయండి, ఏదైనా చేయాలంటే. బట్ ఆడదానికి ఆప్షన్స్ ఉండవు. ఆప్షన్స్ లేకోకుండా ఒక్కతే స్ట్రగుల్ అవుతుంది. ఏ తోడు లేకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కుతోంది. ఎన్ని అవమానాలు, మాటలు, కించపరిచినేటి, తక్కువ చేసినట్లు. అది బయట వాళ్ళు అంటే అంతగా పట్టించుకునే బాధపడేది ఉండదు. లోకులు కాకులనే ఇదిలోనే ఉంటారండి. కానీ మన చుట్టూ మన అనుకున్న వాళ్ళు కాదండి, నా అనుకున్న వాళ్ళు. పుట్టింట్లో ఒక ఆడది చెప్పుకోలేక, కట్టుకున్న వాళ్ళతో చెప్పుకోలేక, అత్తింట్లో ఎంతో నలుగుతున్న ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు.
అలాంటి ఆడవాళ్ళలో నేను ఒక ఆడదానే అండి. బట్ అమ్మాయి ఎంత ఇదో అబ్బాయి అంత ఇదండి. బట్ ఎవరిని నేను దీంట్లో ఎక్కువ తక్కువ అని చెప్పట్లేదు. బట్ నేను ఒక్కటే చెప్తున్నానండి, ఒక అమ్మాయి స్ట్రగుల్ అవుతూ సంపాదిస్తుంది అంటే ఏదో తప్పు చేసి సంపాదించాలని రూల్ లేదండి. ఒక వ్యక్తిత్వాన్ని ఉంచుకొని కూడా సంపాదించవచ్చు. సో ఆ అమ్మాయిని సంపాదించే డబ్బుల్ని తప్పుగా మాట్లాడడం చాలా వరకు తప్పండి. బట్ దయచేసి మీ ఎదుట ఎవరైనా ఒక ఆడది బతుకుతుంది అంటే మీరు ఒక సపోర్ట్ అన్నా ఇవ్వండి. ఏమీ ఇవ్వకపోయినా సపోర్ట్ ఇవ్వకండి. ఓకే, అదొక్కట తనంతట తానే మెట్లు ఎక్కుకుంటూ సంపాదించుకుంటూ కష్టపడుతూ బతుకుతుంది. సో మీరు సపోర్ట్ ఇవ్వకండి. సపోర్ట్ ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ మాటలతో చంపకండి దయచేసి. మీ ఎదుట ఉన్న ఆడదాని గురించి తప్పుగా మాట్లాడే ముందు ఒక్క క్షణం, అరే నేను తప్పుగా మాట్లాడితే ఏం వస్తుంది ఒకసారి ఆలోచించండి. ఒకరి గురించి, అది ఎనీథింగ్ అండి, ఎవరికైనా గురించి, అమ్మాయి కానీ అబ్బాయి గురించి కానీ తప్పుగా మాట్లాడితే మనకి ఏం వస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. మీరు తప్పుగా ఒకరిని కించపరిచి మాట్లాడుతున్నారు, మీకు ఏమైనా డబ్బులు వచ్చేస్తాయా? ఆనందం వచ్చేస్తుందా? అదేం ఆనందం అండి? ఒకరిని బాధ పెట్టే ఆనందం మీకేం ఆనందం? తప్పు కదండి. సో మన వల్ల ఒకరు సంతోషంగా ఉండాలి కానీ మన వల్ల ఒకరు బాధపడకూడదండి. అలా ఆలోచించండి దయచేసి. కష్టపడే అమ్మాయిని మీరు ఎంకరేజ్ చేయకున్నా పర్వాలేదు, మాటలతో, మీ క్యారెక్టర్లతో, మీ వ్యక్తిత్వాలతో ఎదుటి వాళ్ళని బాధ పెట్టకద్దండి దయచేసి. కష్టపడే అమ్మాయిలు, ఏ అమ్మాయి అయినా ఒక వ్యక్తిత్వంతో బతుకుతుంటుంది. ఆ వ్యక్తిత్వాన్ని తక్కువ చేసి మాట్లాడకండి దయచేసి. డబ్బు సంపాదిస్తుంది అంటే తప్పుడు చేసి పని చేసి సంపాదించాలని రూల్ లేదండి. సో ఒకసారి గమనించండి, తక్కువ చేసి తప్పు చేసి మాట్లాడకండి. Thank you.